జనగామ మున్సిపాలిటీ పరిధిలోని ఇరవై ఒకటవ వార్డు కురుమవాడకు చెందిన పర్ష మల్లయ్య లక్ష్మి దంపతులకు కుమారుడు సాయి, కూతురు ఉన్నారు. కొడుకు వయసు ప్రస్తుతం ముప్పై సంవత్సరాలు. పుట్టుకతోనే కాళ్ళు చేతులు చచ్చుబడిపోయి కనీసం కూర్చోలేని పరిస్థితి. తండ్రి ఎంసీహెచ్లో వాటర్ మెన్గా, తల్లి సాయిబాబా ఆలయంలో కూలీ చేస్తూ పిల్లలను పోషించుకుంటున్నారు. ఇద్దరు పనికి వెళితేనే కుటుంబం గడిచేది. ఇద్దరు పనులకు పోతే కొడుకును ఇంట్లో ఉంచి వెళ్లాల్సిందే. ప్రభుత్వం నుంచి వచ్చే దివ్యాంగుల పింఛన్ నాలుగు వేలు డైపర్లకు సైతం సరిపోవడం లేదు. మందులు, నెలవారీ వైద్య ఖర్చులకు అప్పులు చేస్తున్నారు. అద్దె ఇంట్లో కాలం గడుపుతున్నారు. సర్కారు ఇచ్చే జీరో కరెంటు బిల్లుకు దరఖాస్తు చేసినా వస్తలేదు. ఇందిరమ్మ ఇల్లు కోసం దరఖాస్తు పెట్టినా మంజూరు కాలేదు. సోమవారం కలెక్టరేట్లో నిర్వహించిన గ్రీవెన్స్ కు మల్లయ్య తన కొడుకును భుజాన ఎత్తుకొని వచ్చారు. మేము ప్రభుత్వ పథకాలకు అర్హులం కాదా? మంజూరు చేయకుంటే నా కొడుకును చంపేయండి అంటూ కొడుకు సాయిని అక్కడే పడుకోబెట్టిన తల్లి లక్ష్మి అదనపు కలెక్టర్ రోహిత్ సింగ్ ఎదుట బోరున విలపించింది. స్పందించిన అదనపు కలెక్టర్ సంబంధిత అధికారులను పిలిచి వీరి సమస్యను వెంటనే పరిష్కరించాలని ఆదేశించారు.